కడపరాయల సీమ కత్తుల ప్రవాహం తెలంగాణకు చేరింద పారుతుంది ఈడ రక్తం, ఉన్నోళ్ళకే ఉరుకుతదా రక్షక బటనిలే.
ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మొత్తానికి ఇప్పుడు ఒక అధికార పార్టీ, గతంలో ఏదైతే అధికార పార్టీ కేసీఆర్ తెలంగాణ తెచ్చినటువంటి ముఖ్యమంత్రి అని చెప్పుకున్నాడు, ఆయననే గద్దె దించి పక్కకు పెట్టి అలా revanth రెడ్డిని ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టిర్రు. మరి ఇలా ప్రజలైతే ఒక స్పష్టమైన తీర్పు ఇచ్చారు కదా, మళ్ళీ ఇప్పుడు పోరాటాలు ఆరాటాలు ఇవన్నీ అవసరం అంటారా? ఇప్పుడు కాంగ్రెస్కి అయితే ఒక స్పష్టమైన మెజారిటీ అంటే గెలిపించేదే గెలిపించారు, గెలుపు అయితే గెలుపు తీరాలు చేర్చారు. ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ పోరాటాలు అవసరం అంటారు? ఎందుకంటే సూటి ఏంటంటే మీరు తెచ్చింది ఎవరు, ఇచ్చింది ఎవరు అనేది స్పష్టంగా తీసుకుపోతా ఉన్నారు. రానున్న ఎన్నికల్లో sukka ram narsaiah ఏమైనా నల్గొండ పార్లమెంట్ బరిలో నుంచి కానీ లేదంటే కొత్త రాజకీయాలను తీసుకురావడానికి ఏమైనా ప్రయత్నాలు చేయబోతా ఉన్నారు?
అంటే నేను ఒక మాట చెప్తే ఏమంటే, రాజకీయాలు అనేటివి బహుశా నాకు సూట్ కావు. రాజకీయం చేయాలంటే మ్యాక్సిమం జీరో పర్సెంట్లో మంచి నాయకులు ఉంటారు, ఉండరు అనేది లేని చెప్పనికి కూడా లేదు. వేణుదాన మంచి నాయకులు ఉంటారు, ప్రజల కోసం సర్వ్ చేయాలనేటువంటి నాయకులు ఉంటారు. బట్ నేను వాళ్ళని అనట్లేదు. నూటికి తొంభై తొమ్మిది శాతం నాయకులు అంటేనే జోకడం, వానిపై వాడు వానిపై వాడు వానిపై వాడు జోకడమే. బట్ నేనేమంటే జోకే రాజకీయాలు చేయవలసినటువంటి సందర్భం వస్తే మాత్రం రామనర్సయ్య చేయడు, ఎట్టి పరిస్థితులు చేయడు. ఇంకోటి, ఈ పోటీ అనేటువంటి దిశకు ఈ అణగారిన వర్గాలు ఇంకా రాలేదు. ఒకవేళ రావాలి అంటే అది బాబాసాహెబో లేకపోతే భారత రాజ్యాంగమో వీటి పట్ల వచ్చినటువంటి అణగారిన వర్గాల నుంచి పార్లమెంటు అసెంబ్లీలో పోయిన వాళ్ళు కూడా ఆ మోతవారులు కూడా అప్పటి పూటకే ఈ నా ఇది నా జనము, ఇది నా గుణము, ఇది నా బలం అని మాట్లాడతారు తప్ప మళ్ళీ ఆడు పోయి జోకుడే. ఎవడు జోకులే చెప్పిరి నాకు చూపి ఒక్కరిని చూపిరి. నేనేమంటా అంటే రామ్ నరసయ్య రాజకీయాలు చేయడు, ప్రజలకు వాస్తవం అని చెప్పి పనిచేస్తాడు అన్న.
ఇప్పుడు మన నల్గొండ మన నల్గొండలోనే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు ఉన్నారు, ఎమ్మెల్సీ. ఒక సాధారణంగా అందరితో పాటు తిరుగుతారు, ఒక ఎమ్మెల్సీ అన్న ఫీలింగ్ కాకుండా సింపుల్గా ఉంటా ఉంటాడు బయట, అంటే బయట అక్కడ ఎట్లా వెళ్ళినా సరే సమాజంలో తిరుగుతున్నప్పుడు అట్లా ఉంటాడు. మరి sukka ram narsaiah లాంటి వ్యక్తి కూడా మరి రేపు రేపు పార్లమెంట్లో ఎందుకు కూర్చొని ప్రజా గళాన్ని వినిపించకూడదు? ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి సమస్యలు అయితే మీరు ప్రత్యేక ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి సమస్య పైన కూడా మీకు అవగాహన ఉంది, మీ గళాన్ని ఎందుకు వినిపించకూడదు?
అంటే నేనేమంటా అంటే నా వినిపించొద్దని లేదు, వినిపించొద్దనే రైట్ కూడా లేదు. బట్ నేనేమంటా వాటికి ఆ ఆ పరమైనటువంటి నీతిమంతులు, ఉద్యమకారులు నిజాయితీగా పోయి జనం కోసం పార్లమెంట్లోనో అసెంబ్లీలో శాసనమండలిలో కూర్చునేటువంటి రోజులేవి కావు. ఇక్కడ టోటల్గా కరెన్సీ పనిచేస్తుంది. ఐదేండ్లకు ఐదేండ్లకు ముందు గుత్తగా కొనుక్కుంటాడు ఆడు, ఒకటే నాడు వచ్చి వీళ్ళు ఐదేళ్ల జీవితాన్ని అమ్ముకుంటారు.
ఏంది వాడు బేరగాడు, వీడు వస్తువు కొనుక్కుంటారు వెళ్ళిపోతారు అంతే. ఇప్పుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు పదేళ్ల పరిపాలన తట్టుకోలేకనే కదా ఎవరు రెడ్డి ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిని ఎన్నుకున్నది, అంతే కదన్నా. అయితే ఈ ఎన్నుకునేటప్పుడు కూడా ఆలోచన చేయాలి, ప్రజలకు ఏం కావాలి అసలు? ఉచితాలు దేనికి రాని ఆయన వచ్చే పిల్లలకు భారాలు పెంచుతుంది కాకపోతే సోయి ఉండాలి ఇలా కూడా. నువ్వు ఉచితం ఇస్తున్నావు అంటే మాకు ఉచితం ఏం కావాలి? విద్య కావాలి, ఉపాధి కావాలి, వైద్యం కావాలి. ఒక కార్పొరేట్ స్థాయి హాస్పిటల్లో మేము పోయి చూపించుకునే పరిస్థితి లేదు, మేము పోయేలోపు చచ్చిపోతాం. ఎందుకంటే ఆడ అడ్మిషన్ ఫీజు అని చాలా కావాలి, లక్ష లక్షలు కావాలంటాడు.
అందుకనే కేసీఆర్ సార్ మరి గతంలో నేను మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిన ప్రతి జిల్లాకి నల్గొండలో ఉన్నది, సూర్యాపేటలో ఉంది, ప్రతి జిల్లాకు ఉందని కూడా చెప్తా ఉన్నారు కదా, మరి ఇది కాదంటారు అభివృద్ధి అనేది?
నేనేమంటే మెడికల్ కాలేజీలు తీసుకొచ్చినా లేకపోతే ఇంకేదో రోడ్లు వేసినా, రోడ్లు వేస్తే ఎవడైతే ఆ రవాణాకు ఎవరికైతే సంబంధాలు ఉంటాయి, ఏ పెట్టుబడిదారు అయితే ఉంటాడో రోడ్లు అనేటివి పెట్టుబడిదారి వీళ్లకు మాత్రం అక్కరొచ్చండి. మేము వస్తాం పోతాం, దాని మీద ఏమైనా చేసేది ఉందా? అంతే కదా. పొద్దంతా కష్టంలో ఉండే రాష్ట్రం అంతా రోడ్ ఎప్పుడెక్కే తిరిగేటోడు తిరుగుతాడు, దానికి అవసరం వస్తుంది. రోడ్ వేసినంత మాత్రమే అభివృద్ధి అనేది తప్పు ముచ్చట. The same time ఇంకోటి ఏంటంటే మెడికల్ కాలేజీలు చేసినా మెడికల్ కాలేజీ తీసుకొచ్చి ఎంతమంది కాన్పులు చేసినావు? ఇదే నల్లగొండ హాస్పిటల్లో డెలివరీ కోసం అని చెప్తే కడుపులో ఉన్న బిడ్డని నిండు పొట్టతో నుండి నొప్పులు వచ్చి చచ్చిపోయేంత కొండ గూలి మీద పడ్డంత నొప్పులు తీస్తుంటే అక్కడున్నటువంటి డాక్టర్లు, నీ పరిపాలనలో అక్కడున్నటువంటి డాక్టర్లు ఆ నిండు పొట్టతో ఉన్న తల్లి కడుపుల మీద దాన్ని ఆ తల్లి నిర్దాక్షిణ్యంగా చంపేసారు కదా, మీకు కూడా తెలుసు కదా. దాన్ని అభివృద్ధి అన్నామా మరి? కాబట్టి క్లారిటీ ఉంది.
మీరు క్లియర్గా ప్రతిసారి కూడా ప్రజా సం అంటే ప్రజల్లో వచ్చేటటువంటి ఎవరైతే మనుషులు అనుకుంటారో మీరు పాట రూపంలో తీసుకొచ్చి ఉద్యమం రూపంలో దాలుస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ఉన్నదో కాంగ్రెస్, ఇప్పుడు పాలన ఉంది కాంగ్రెస్ కాబట్టి ఇప్పుడు మీరు సూటిగా ఒక పాట రూపంలో వాళ్ళని ప్రశ్నించాలంటే, మాకు పాలన మంచిగా అందాలంటే ఏ రకంగా చెప్తారన్న?
నేను ఒక విషయం చెప్తాను, ఈ ఉచితాలు అనేవి పెద్ద బూటకం. ఇప్పుడు ఆయన ఇంత మునుపు ఏదో రైతు బంధు ఆ బంధు ఈ బంధు అని పెట్టిండు. ఏది రైతు బంధు? ఏటు బాయ్, అదేంది కరెంటు ఏంది అది? సరే ఏది ఏం జరుగుతుంది అనేటువంటి అంశానికి వచ్చినప్పుడు ఉచితాల వల్ల చాలా పెద్ద నాశనం అన్న. ఉచితం ఏది ఇచ్చినా అది ప్రమాదమే. ఆల్రెడీ ఆరు లక్షల కోట్ల అప్పు ఉన్నటువంటి తెలంగాణ ఈ అప్పు తీరినా సాలరా నాయన అనుకుంటున్నా నేనైతే. ఈ అప్పు తీరినా సాలరా నాయన, రేపు ఒకవేళ నాకు పుట్టబోయే కొడుకు కూడా ఆన్నెత్తి మీద కూడా అప్పు ఉంది ఇంత ఆరు లక్షల కోట్లు అంటే ఉంటుంది కదా నాది కూడా ఇంత. బట్ నేనేమంటా అంటే ఆరు లక్షల కోట్ల ఈ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి ఏమో కానీ ఆరు లక్షల కోట్ల అప్పు తీర్చి అప్పులు లేని తెలంగాణగా అభివృద్ధి చేస్తే సరిపోద్ది. ఉచితాలు దేనికి పనికి మళ్ళీ ఉచితాలు? రేపు నేను వెరీ క్లియర్గా చెప్తున్నా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద కూడా నేను ఆల్రెడీ రాసిన రాస్తా రాస్తానే ఉంటా. ఒక్క కాంగ్రెస్ ప్రభుత్వం కదా, నాకు ఈ పార్టీతో ఆ పార్టీతో ఆ నాయకునితో ఈ నాయకునితో ఎవరితోని పని లేదు. వాస్తవం ప్రజలకు చెప్పాలనిపిస్తే రాస్తా, వాస్తవం చెప్పాలనిపిస్తే మీలాంటి మిత్రుల దగ్గరికి వస్తారు, వాళ్ళతో మాట్లాడతా అన్నా.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీద మీరు పాట రాయబోతా ఉన్నారు,
ఇప్పుడు ఖచ్చితంగా రాస్తా కదన్నా ప్రజలకు.
ఏముండబోతా ఉందని అంటే ఏ అంటే ఎట్లా ఉండబోతా ఉంది అంటే దానికి కాంగ్రెస్ ప్రభుత్వం అంటే నాయకత్వం మొత్తాన్న లీడర్లు అంటా ఉన్నారు.
ఇప్పుడు నేనేమంటున్నానంటే తెలంగాణ నేనేమంటంటే ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అనే విషయాన్ని పక్కన పెడితే ఆయన చంద్రశేఖరరావు ఏమేం చేసిండు చెప్పిన నేను ఇప్పటిదాకా. రెండు పొట్టతోనున్న తల్లుల మీద కాళ్ళతోని దాన్ని చంపినటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి, ప్రభుత్వంగా ఉన్నది. బట్ revanth రెడ్డి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత హత్యలు మొదలైనవి. ఆడబిడ్డలను చేర్చడం అప్పుడు ఉన్నది, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మొన్న కూడా జరిగింది, ఇద్దరు బిడ్డల భువనగిరిలో. ఎంత దారుణం.
ఇక్కడ ఇమాంపేటలో కూడా జరిగింది, సూర్యాపేటలో.
revanth రెడ్డి పుట్టినటువంటి గడ్డపైననే ఒక భారత జవాను చంపితే ఇంకా కూడా పేపర్కి చక్కగా రాలే ఆ వార్త. ఏంది ఏముందు రాయలసీమ రౌడీజం తెలంగాణకి ఇట్లా చేరిందా ఏందని అని అనిపిస్తుంది అప్పుడప్పుడు. నిజంగానే నేనేమంటే ఆకాశం అంతా పందిరేసి డప్పు కొమ్ములతో సాటింపేసి చుట్టాలనంత ఇంటికి పిలిచి ఇస్తరాకులు అన్నం వేసి అంచుల తొక్కుకు అమ్మకు చెప్ప ఢిల్లీకి పోయి కడపరాయల సీమ కత్తుల ప్రవాహం తెలంగాణకు చేరింద పారుతుంది ఈడ రక్తం, ఉన్నోళ్ళకే ఉరుకుతదా రక్షక బటాలియం, నడి రోడ్డున నరికిన నిలబడద పేద పక్షం, రేవంతన్న నువ్వు పుట్టిన నేలపైనే అత్తెలా, రేవంతన్న నువ్వు పుట్టిన నేలపైనే అత్తెలా, ఇందిరమ్మ రాజ్యంలా బాధలుండయంటివిగా ఎల్లా. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఏ బాధ ఉండదు, ఇందిరమ్మ రాజ్యం వస్తుందని మాట్లాడినటువంటి revanth రెడ్డి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగినాయి, జరగబోతున్నాయి, రేపు జరగబోయేటివి వాటి మీద ఖచ్చితంగా sukka ram narsaiah పాట ఉంటుంది, మాట ఉంటుంది. యావత్ తెలంగాణ ప్రజలకు ఎరక చేసేటువంటి సాటింపు కూడా ఉంటుంది ఖచ్చితంగా.